లగచర్లలో ప్రభుత్వ అధికారులపై జరిగినటువంటి దాడిలో అరెస్ట్ అయినటువంటి రైతు హీరియా నాయక్ అయితే ఛాతీలో నొప్పి రావడంతో ఆయన్నైతే మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ అయితే తరలించారు నిమ్స్ ఆసుపత్రులకి. కాకపోతే ఆయనకి బేడీలు వేసి పోలీసులు తీసుకెళ్లడంతోనే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అయితే పోలీసులపై సీరియస్ అయ్యారు. ఒక రైతుకి, ముఖ్యంగా ఛాతీలో నొప్పి వచ్చినటువంటి ఒక వ్యక్తికి, అతను నిందితుడైనా సరే, నిరపరాధి కాకపోయినా, ఇంకా కేసు మధ్యలోనే ఉంది కాబట్టి, అయినా ఒక వైద్యుడికి వైద్యం అందించడానికి తీసుకెళ్తున్నటువంటి ఒక ఖైదీనో లేకపోతే ఒక వ్యక్తినో మీరు బేడీలు వేసుకుని ఎలా తీసుకెళ్తారు, సంకెళ్ళు వేసుకుని ఎందుకు తీసుకెళ్తున్నారని ఆయన అయితే ఉన్నతాధికారులపైన అయితే సీరియస్ అయ్యారు. దీనిపైన వెంటనే నివేదిక ఇవ్వాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ప్రజాప్రభుత్వంలో ఇలాంటివి ఖండిస్తున్నామని, ఇలాంటివి జరగబోవని, జరగకూడదని సీఎం రేవంత్ రెడ్డి అయితే పోలీసులకైతే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే దీనిపైన ప్రజా సంఘాలు అలాగే ప్రతిపక్ష పార్టీలు కూడా సీఎం రేవంత్ రెడ్డిని, ఆయన పార్టీని, ప్రభుత్వాన్ని దుమ్మేస్తూ పోస్తున్నాయి. ఒక వ్యక్తిని, ఒక అనారోగ్యకరమైనటువంటి వ్యక్తిని, ముఖ్యంగా రైతు, తన భూమిని కాపాడుకోవడానికి పోరాటం చేసినటువంటి ఒక రైతుని ఇన్ని విధాలుగా అవమానిస్తారా? రైతే రాజు, రైతు రాజ్యం చెప్పుకునే మీలాంటి ప్రభుత్వాలకి ఇది సరైనదేనా అని మిగతా పార్టీలు, అలాంటి బీఆర్ఎస్, ఇటువైపు ప్రజా సంఘాలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పందించడం జరిగింది. ఆదేశాలు కూడా జారీ చేశారు ఉన్నతాధికారులకి, వెంటనే నివేదిక ఇవ్వాలని కూడా చెప్పారు.